పది కోట్ల ఇల్లు అంటే ఇప్పుడు మీరు raj tarun కలిసి కట్టుకున్నారా? అది raj tarun ఇల్లా? మీ ఇద్దరి ఇల్లా?
అంటే సార్ పదేళ్ల నుంచి మరి ఆహ్, అవుతున్న దాంట్లోని మా ఇద్దరివి ఈక్వల్‌గా ఉన్నావనే చెప్తాను నేను.
హ్మ్. ఓకే.
కాకపోతే ఆహ్, రెమ్యునరేషన్ అనేది రాజ్ తరుణ్‌కొస్తుంది కాబట్టి, ఇన్‌కమ్ అనేది రాజ్ తరుణ్‌కొస్తుంది కాబట్టి ఆహ్, డబ్బుల పరంగా raj tarun పే చేస్తున్నాడు సార్.
అవును. అవును. హ్మ్.
మన అదే దాంట్లోని హాఫ్ ఆఫ్ the ఆహ్, అమౌంట్ మా పేరెంట్స్ నాకు ఇచ్చారు.
ఓకే. హ్మ్.
మధ్యలో raj tarun టూ ఇయర్స్ పని చేయలేదు. ఆహ్, మా పేరెంట్సే ఇచ్చారు. ఇంటీరియర్‌కి ఒక టెన్ ఫిఫ్టీన్ లాక్స్ అవుతాయి, మా పేరెంట్స్ ఇచ్చారు.
హ్మ్.
అలా మావి కూడా ఒక సెవెంటీ ఎయిటీ లాక్స్ ఉన్నాయి సార్.
అచ్చచ్చచ్చ!
హ్మ్.
ఎక్కడుంటారు మీ పేరెంట్స్?
పటాన్చెరు సార్.
పట్టణం ఇక్కడే ఉంటారు.
హ్మ్. హ్మ్.
నాన్నగారు ఏం చేస్తారు?
నాన్నగారు అంతకుముందు రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు. దాని తర్వాత ఒక చిన్న షాప్ సార్.
హ్మ్. హ్మ్.
బట్ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ ఉండే మనుషులు. కష్టం చేసుకునే మనుషులే.
ఇంకా బ్రదర్స్, సిస్టర్స్ ఉన్నారా?
తమ్ముడున్నాడు.
తమ్ముడున్నాడు. ఓకే.
వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు కష్టం చేసుకునే మనుషులే గానీ, ఏదో ఆహ్, ఇప్పుడు కూతురు పెడతాను, అల్లుడు పెడతాను తినే మనుషులైతే అస్సలు కాదు.
ఆ! రైట్. రైట్.
ఇప్పటికి ఈ రోజుకి కూడా మా మా పేరెంట్సే నాకిస్తున్నారు సార్.
ఆ!
వాళ్ళ కష్టం మీదే ఇస్తున్నారు.
అవునా? కలిసే ఉంటున్నారా మీరు?
లేదు సార్.
లేదు. ఆ!
లెవెన్ ఇయర్స్ నుంచి రాస్తూనే.
వాళ్ళ కోపం లేదా మీ మీద?
ఇప్పుడు <chuckles> కోపం కంటే బాధే సార్.
హ్మ్. ఏంటి మా అమ్మాయి ఇలా అయిపోయింది.
ఆ! అండ్ సొ ఇప్పుడు వాళ్ళకి కూడా నీ చేతులారా నువ్వు చేసుకున్నావు అనే ఉంటది కదా సార్.
హ్మ్. ఆ!
ఇప్పుడు వాళ్ళు పెళ్లి చేయలేక కాదు నాకు.
ఎగ్జాక్ట్‌లీ. అవును.
నా సొంతంగా నేను తీసుకున్న డెసిషన్. వెనక్కెళ్ళలేని పరిస్థితి.
హ్మ్.
ఇప్పుడు తి ఎల్ ఎళ్ళిపోతే తీసుకుంటారు సార్. ఏ తల్లిదండ్రులు తీసుకోరు బిడ్డని గానీ.
అంతే కదా! అవును.
నేను ఇప్పుడు ఇంత జరిగాక రాజ్‌ని ఎలా వదిలేస్తాను సార్ నేను?
ఓకే.
ఎ రాజ్ గాని, మస్తాన్ కానీ నాకు నా జీవితానికి ఒక దారి చూపించాలి.
ఎగ్జాక్ట్‌లీ.
యాహ్!
ఆ! సో, వీళ్ళిద్దరే మీ లైఫ్‌లో ఉన్నది.
ఆ! అంతే సార్ అఫీషియల్లీ అయితే. ఇంకా అన్‌అఫీషియల్లీ, అన్‌అఫీషియల్లీ మాట్లాడడం ఫ్లర్ట్ అన్ అంటారనుకోండి.
ఆ! <laughs>
ఎవరు కనెక్ట్ అయినా, ఎవరు మాట్లాడినా మాట్లాడడం వరకైతే మాట్లాడతాను sir.
అవి ఆ! మాట్లాడ్డామా?
Yeah!
ఆ! Okay. So
Flirting is always healthy అన్న దాంట్లో raj tarun నాకు because నేను చాలా ఆహ్, నాలుగు ఆహ్, ఆహ్, ఇలా స్క్వేర్ బాక్స్‌లో ఉండే ఉన్న మనిషిని సార్.
ఓకే.
సోషలైజ్ అవ్వాలి అని, లేకపోతే నువ్వు బయటికి బయటికి రావాలి అన్న దగ్గర raj tarun నాకు ఫ్లర్టింగ్ is healthy అని నేర్పించాడు.
Very good. Very good.
yeah!
So, ఏం చదువుకున్నారు? ఏం అవుదామని వచ్చారు?
నేను ఎంబీఏ చేశాను సార్ సింగపూర్‌లో Hotel management సార్.
<chuckles> okay. Very good. ఆ!
దాని తర్వాత యాక్టింగే ఇష్టం ఉండేది.
హ్మ్.
ఆహ్, సినిమాలు కానీ, షార్ట్ ఫిల్మ్ గానీ. బట్ ఒక టైంలో రాజు వద్దన్నాడు.
హ్మ్.
నాకు నువ్వు అంటే యాక్ డైరెక్షన్ డిపార్ట్‌మెంట్ వరకు ఉండు. కెమెరా నేర్చుకో లేదా డైరెక్షన్ నేర్చుకో.
హ్మ్.
బట్ ఆన్ స్క్రీన్ వద్దు నాకు నచ్చదు అన్నాడు.
అయ్యో! నేను మీ షార్ట్ ఫిల్మ్స్ ఎంత అందంగా ఉన్నారండి బాబు.
మానేసాను. <chuckles> బావుండేదాన్ని సార్ అప్పుడు.
సీరియస్‌గా భలే బబ్లీగా భలే ఉన్నారు అసలు యాక్చువల్ క్యూట్‌గా ఉన్నారు.
అవును సార్. క్యూట్ ఉండేది. అవును సార్.
నైస్. నైస్. సో, అలా మీ ఇంట్రెస్ట్ ఉన్న కెరియర్‌ని త్యాగం చేశారు.
చేశాను.
మరి ఈ పదేళ్ళు ఏం చేశారు?
ఇంట్లోనే సార్ అతని బట్టలు ఉతుక్కుంటూ, అతనికి వండి పెడుతూ, అతనికి ఇది చేస్తూ.
సీరియస్‌గా.
ఆ! అతని ఇంటికొచ్చాడంటే అతను ఇలా అండర్‌వేర్ కూడా ఇలా ఏసేస్తాడు సార్. మళ్ళీ అతన్ని ఒక చిన్న పిల్లోడిని తల్లి చూసుకున్నట్టే చూసుకోవాలి.
హ్మ్.
ఏది చేయడు. తిన్నాడంటే ప్లేట్ అక్కడే. ఆ! అంత కేరింగ్‌గానే చూసుకోవాలి. ఇప్పుడు నా ధైర్యం ఇదంతా కూడా మాల్వి మల్హోత్రా వన్ వన్ ఇయర్ కంటే ఎక్కువ కూడా ఉండదు సార్.
ఓకే.
అతన్ని భరించడం ఆహ్, ఎవరి వల్ల భరించేవాడే భర్త అంటారు. భరించేది భార్య అన్న దాంట్లోనే మేము అలాగే ఉన్నాము సార్.
అవును.
లెవెన్ ఇయర్స్ ఉన్నాము కలిసి.
ఓకే. అవును. హ్మ్.
ఈ సంవత్సరం ఎళ్ళిపోయాడు. మొన్న మార్చ్ ఎళ్ళిపోయాడు సార్ అతను. నేను ప్రిజన్ నుంచి బయటకొచ్చే టూ డేస్ ముందు ఎళ్ళిపోయాడు.
మొన్న
మరి ఇందులో మస్తాన్ చెయ్యుందా? raj tarun చెయ్యుందా? ఇద్దరు కలిసే చేసారా? ఇద్దరు కలిసే శేఖర్ బాషా చేసారా? అన్నది ఇంకా కోర్టే చెప్పాలి. నేను లీగల్‌గా ఫైట్ చేస్తాను.
ఓకే. ఇంకా మన శేఖర్ బాషా దాకా రాలా ఇంకా చాలా.
<laughs> వాడసలు
<laughs> షాకింగ్ విలన్ యాక్చువల్‌గా.
అవును. అవును సార్. అవును సార్.
<laughs>
నన్ను మరి నాకు ప్రెగ్నెన్సీ రాదు ఇదంటాడు. మరి రాజ్ పిల్లలొద్దంటాడు.
ఆ!
ఆహ్, మా పేరెంట్స్ మాట్లాడుకున్న దాంట్లో కాల్ ఉంటది సార్ ఒకటి. పెళ్లి పెళ్లి అని మేము అంటాం వద్దు అంటది అంటే, అంటే అఫీషియల్‌గా పెళ్లి సార్.
ఆ! మర్చిపోయా. మీరు పిల్లలెందుకు ప్లాన్ చేయలేదు?
సార్ మూడు సార్లు ఇదైంది సార్.
లెవెన్ ఇయర్స్ అబార్షనా?
ఆహ్, ఒకసారి ఆహ్, మెడికల్ అబార్షన్ అయింది.
హ్మ్.
రెండు సార్లు ఇంక వద్దు అని. అండ్ పిల్స్ వాడినా ఇంకేది వాడినా <smacks lips> ఇది కూడా అవుతది కదా సార్. ఇంకా వుమెన్‌ని నేను పదేళ్ళు ఇప్పుడు ఇంకా ఇంకా ఆ మనిషికి ఇంకా వద్దేమో నేను ఇంకా బోర్ కొట్టేసానేమో.
అవును. అవును. ఓకే.
కొత్త హీరోయిన్ కావాలి దగ్గరెళ్ళిపోయాడు. సరే తిరిగితే తిరిగాడు రాత్రికి ఇంటికొచ్చేస్తాడు కదా!
హ్మ్.
అన్న దాని దగ్గర ఉన్నాను సార్. ఏడ్చుకున్నాను. కానీ మాల్వి నాకు నిజంగానే ఛాలెంజ్ ఎలా అయితే చేసిందో, నన్ను జైలుకి పంపిస్తా అని అనింది. మరి మేబీ చేసింది సార్.
ఛాలెంజ్ చేసిందా? ఎప్పుడు? ఎట్లా? ఏ సందర్భంలో?
లాస్ట్ ఇయర్ ఆగస్ట్‌లో చేసింది సార్ నాతో. అండ్ అంటే ఫోన్ కాల్సే.
అంటే ముఖాముఖి కలుసుకున్నారా? అచ్చా!
raj tarun బిహేవియర్ ఇప్పుడు నాకు ఇంటికొచ్చిన తర్వాత తను రెగ్యులర్‌గా ఏం చేస్తాడు సరే, సరే అదే బట్టలు ఇలా పడేస్తాడు, ఫుడ్ తింటాడు, ల్యాప్‌టాప్, టీవీ పెట్టుకొని సినిమా చూస్తాడు, పడుకుంటాడు.
అవును. హ్మ్.
అది కాకుండా తన బిహేవియర్ చేంజ్ అయినప్పుడు నాకు అర్థమవుతది there is something else is happening అని.
ఓకే.
అలా ఒక నెల రోజులు గమనించిన తర్వాత మాల్వి మల్హోత్రాతో రిలేషన్‌షిప్ ఏదో నడుస్తుంది అన్నది అర్థమైంది.
ఓకే.
అది ఎంత ప్రెషర్‌గా ఇతనికి అర్థమై ఆహ్, <smacks lips> నాకు అర్థమైందంటే ఇంటికొచ్చేవాడు టెన్షన్ టెన్షన్‌గా ఉండేవాడు, స్ట్రెస్ ఫీల్ అవుతుండేవాడు, మ మమ్మల్ని తిట్టేసేవాడు, అంత డిఫరెంట్‌గా చేసేవాడు. ఏంటి అని చూస్తే అమ్మాయి స్లోగా స్లోగా ఇతన్ని మొత్తం కంట్రోల్ ఆహ్, తీసుకుంటుంది సార్.
ఆ!
నా రాజ్ లాగా చేయట్లేదు మనిషి.
ఓకే. ఓకే. ఓకే.
ఏంటి అని మెసేజ్ చేశాను నేను. అంతకుముందు అమ్మాయిలకు కూడా సార్ ఇప్పుడు అరియానా ఉంది.
హ్మ్.
అరియానాతో రిలేషన్‌షిప్‌లో ఉన్నాడా? లేకపోతే ఏమో మరి. బట్ ఉన్నారు. టుగెదర్ అయితే ఉన్నారు సార్.
ఆ!
అలా ఒక ఇద్దరు ముగ్గురు అమ్మాయిలకి
ఏంటి ఈ మధ్య మీ ఇద్దరు నడుస్తుండగానే ఇవన్నీ నడుస్తున్నాయా?
ఆ! ఆ! ఆ!
ఆ!
సో, ఎవరికైనా సరే ఒకవేళ సార్ డేట్ వరకు లేదా you know fuck and forget లా లాగా వరకు ఉన్నా నేను నా నోటీస్ వరకు తీసుకోను సార్.
ఆ! <clears throat> ఆ! ఓకే.
అందులో అతనున్న ఆహ్, కెరియర్ దాంట్లో ఆహ్, పట్టించుకోవద్దు ఇంకా.
ఫీల్డ్ అవును.
అందులో నేను బయటకొచ్చిన మనిషిని కూడా కాదు ఊరికే ఇది అవ్వడానికి.
ఓకే. <clears throat>
Intense అయ్యి ప్రాబ్లమ్ అవుతుందన్న టైంకి నేను ఇన్వాల్వ్ అయ్యి నేను ఒక- నేను అనే ఒక మనిషిని ఉన్నాను తెలుసా మీకు అని అ- అనేదాన్ని. అలా అరియానాకి చెప్పడం జరిగింది.
ఫోను చేసారా అరియానాకి?
ఆ! సార్.
ఆ!
అరియానానే బేసిక్‌గా నాకు ఫోన్ చేసింది సార్. ఇప్పుడు ఏదైతే మాల్వితో ఉండాలి జరుగుతుంది ఏదైతే ఉందో, raj tarun, అరియానా నాకు ఆల్రెడీ చేద్దామని ఫిక్స్ అయ్యారు.
ఆ! ఆ!
అప్పుడే టు ట్వంటీ ట్వంటీ టూలో. అరియానా తర్వాతే మస్తాన్ వచ్చి ఆహ్, ప్లాన్స్ ఇవన్నీ బాగా గట్టిగా ప్లాన్ చేశారు సార్ నా మీద.
ఓకే.
హ్మ్. ఇప్పుడు కూడా నేను నుంచొని ఉన్నానంటే ట్రూత్.
ఆ! నాకర్థం కాలా.
హ్మ్.
అంటే అరియానాను రా అవునా?
ర అరియానా రాజ్ పెళ్లి చేసుకుందాం అనుకున్నారు సార్.
ఓకే.
నన్ను పంపించి పెళ్లి చేసుకుందాం అనుకున్నారు.
ఓకే.
సో, అవి రాజ్ నాకు ఇంటికొచ్చి నువ్వు ఒక ఎర్రిపుకువి, నువ్వేం చేత కాదా నీకు, ఆహ్, అని. అంటే నేను ఏదైనా మాట్లాడుతున్నా సరే, నువ్వు పని చేసేదానివిలాగా మాట్లాడతావేంటి, బయట వంద టెన్షన్స్ ఉంటాయి నాకు అనేవాడు. అంటే నీకు ఇంట్లో పని ఎందుకు పనిలాగా అనిపించట్లేదు అంటే just because I'm not earning నువ్వు నన్ను ఈ మాటలు అంటావా అని.
హ్మ్. ఆ!
అదే టైంకి అరియానా నాకు ఫోన్ చేసి వెటకారంగా మాట్లాడింది, ఎంత సంపాదిస్తావేంటి నువ్వు అని. నాకు ఫస్ట్ ఆపర్చునిటీ సార్, నేను డీజే మూడు నెలల కోర్సులోని ఇట్లా కోర్స్ చేసుకుంటూ ఆపర్చునిటీ ఫస్ట్ వచ్చింది ఫెస్టివల్లో, టెక్నో ఫెస్టివల్లో. ఆ ప్లే చేయడానికి వెళ్తున్న ముందు రోజు అరియానాతో నాకు కాల్ చేయించాడు రాజ్. ఆల్ the best చెప్పడానికి చేశాను అన్న అన్న మనిషి ఆల్ the best చెప్పకుండా ఎంత పే చేస్తున్నారు ఏంటి ఇప్పుడు అని అనింది.
ఆ!
అవకాశం రావడమే ఎక్కువ అరియానా, రాకపోవచ్చు, ఒక సిక్స్ మంత్స్ అలా టైం పడుతుంది.
అరియానా నీకు ఫ్రెండా ఇంతకుముందు?
లేదు, ఇద్దరు కలిసి తిరుగుతున్నారు ఆ మూడు నెలల్లోనే.
ఓకే. ఓకే. ఆ!
అలా చేసింది ఫోన్ నాకు. సో వెటకారంగా అవమానించింది. అవకాశం రావడం ఎక్కువ, ఒక సిక్స్ మంత్స్ పడుతుంది ఇన్కమ్ రావడానికి. అవునా ఫ్రీగా చేస్తున్నావా, నాకు ఇప్పుడు పర్ డే ఫిఫ్టీ థౌసండ్ వరకు వస్తున్నాయి అని అంటే, అరియానా రెండు దారులు ఉంటాయి, నువ్వు వెళ్తున్న దారిని చూస్ చేసుకోలేక కాదు, నువ్వు you don't tell me what it what it is, నేను దాటేసి వచ్చిన మనిషిని అని అన్నాను. కొంచెం కొట్లాటలాగా అట్లా అయ్యింది. రాజా రవీంద్ర గారు నాకు ఫోన్ చేసి, ఇది కొంచెం ఇంటెన్స్ అవుతుంది, నీ ప్లేసే పోయేటట్టుంది, రా ఇంకా. ఇంకా ఆవిడ వచ్చేసి ఇంట్లో మా ఇంట్లో ఉండిపోవడం, raj tarun వెళ్ళిపోయి అరియానా వాళ్ళ ఇంట్లో ఉండడం, మళ్ళీ అరియానా కూడా ఇంకొక రవితేజ అనే అబ్బాయితో రిలేషన్షిప్లో ఉండి జరుగుతున్న టైం. రవితేజ అని ఒక అబ్బాయి ఉన్నాడు, బిగ్ బాస్లో కూడా వచ్చాడు కదా సార్, అతను ఆస్ట్రేలియాలో ఎక్కడో కంట్రీలో ఉన్న అతనంట.
ఓకే. ఆ! ఓకే. ఓకే. హుహుహు.
అతనితో రిలేషన్షిప్లో ఉంటూ రాజ్ తరుణ్ అతను వదిలించుకొని రాజ్ తరుణ్తో ఉండాలనుకొని అన్నదని చెప్పాడు రాజ్ అప్పుడు నాకు.
ఓహ్!
నన్ను వదిలేసిద్దామని అయితే అనుకున్నారు. బట్ I told them, నేను నా కెరియర్ కాళ్ళ మీద నిలబడ్డాక వెళ్ళిపోతాను రాజ్, పోనీ అప్పుడు దాకా నన్ను బతకని. ఈలోపు రాజా రవీంద్ర గారు నన్ను వెనక్కి పిలిచారు. ఫోర్త్ మంత్ అప్పుడు వచ్చేసాను సార్ నేను వెనక్కి. వెనక్కి వచ్చాను. అరియానాకు చెప్పా, thanks ఇప్పుడు దాకా చూసుకున్నావు ఈ నాలుగు నెలలు, నేను వచ్చేసాను, ఇంకా నేను చూసుకుంటాను అని చెప్పాను. ఇంకా ఆమె పని ఆమె చూసుకుంది. అలా ఒక ముగ్గురు నలుగురు అమ్మాయిలు నాకు గట్టిగానే దోకా ఇచ్చారు. ఈ మాల్వి ఐదో అమ్మాయి సార్, మనిషిని తీసుకెళ్ళిపోయింది.
అవునా?
<laughs> తీసుకెళ్ళిపోయింది.
సో, అంటే మాల్వితో ఎట్లా?
సో మాల్వితో ఇంటికి వచ్చాక ఇంకొంచెం ఇంటెన్స్గా అయ్యేది సార్, గట్టిగా కొట్లాట్ల వరకు అయ్యాయి. ఇప్పుడు మీరు చూసినప్పుడు ఆడియో రికార్డింగ్ది కూడా నన్ను రెచ్చగొట్టేవాడు సార్.
ఆ! ఆ!
నన్ను రెచ్చగొట్టాక నేను తిట్టేటప్పుడు రికార్డ్ అతని జేబులో ఫోన్లో పెట్టుకొని రికార్డ్ చేశాడు ఆ ఆడియో అంతా కూడా. ఇంకా నన్ను చెడ్డదాన్ని ప్రూవ్ చేయడానికి క్రమంలోనే రికార్డ్ స్టార్ట్ చేశాడు ఎవిడెన్సెస్.
ఓకే.
మరి అది మస్తాన్ నేర్పించాడా రాజుకి, ఎవరు నేర్పించారో తెలీదు. మరి అప్పటి నుంచే శేఖర్ బాషా ఉన్నాడా, అసలు శేఖర్ బాషాని మస్తాన్ సాయి వాళ్ళు పెట్టారా, ఇవన్నీ చాలా ఉన్నాయి, రావాలి సార్ ఇంకా బయటికి.
ఓకే. అది షేక్.